శనగ పేజీ నెంబర్ ముప్పై తొమ్మిది ఒకటవ తరగతి Telugu నుండి తీసుకోవడం జరిగింది. కింది బొమ్మను చూడండి, పదాన్ని చదవండి, అక్షరాలు చదవండి. పిల్లలు చిత్రం చూడండి, ఇదేమిటి? ఇవేమిటివి? శనగలు. శనగ, వెరీ గుడ్. శనగ, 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 శనగ. కింది గల్లలో ఉన్న అక్షరాలు చెప్పండి. ఒకటో అక్షరం ఏమిటి? ష, నా. రెండో అక్షరం నా, మూడో అక్షరం గ, నాలుగో అక్షరం క, ఐదో అక్షరం రం. ఒకటో అక్షరం ఏమిటి? ఒకటో అక్షరం అంటే ష, రెండో అక్షరం న, మూడో అక్షరం గ, నాలుగో అక్షరం క. రెండు మూడు కలిపి చదవండి. రెండు మూడు కలిపి, రెండు నా మూడు గ, నగ. ఒకటి ఐదు కలిపి చదవండి. శరం. రెండు మూడు ఐదు అక్షరాలు కలిపి చదవండి. రెండు నగరం. కింది పదాలు చదవండి. శరం, శకం, గజం, జగం, తరం, జనం, రకం, కలశం, నలత, రంగం, శంకరం, నరకం, తగరం, ఉంగరం, గగనం, గంగ, నరం, గతం, శనగ, ఆగటం, శకటం, శతకం, కరం, రంగ, నకనక, నగరం, శకలం, గజగజ, గబగబ, గలగల, గరగర, టకటక, లబలబ, జరజర, కటకట, బలగం.